పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్య జరిగింది 11 నెలలైనా మృతిపై పోలీసులు ఇంకా నిర్ధారణ చేయలేదని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ పేర్కొన్నారు. బుధవారం రాజమహేంద్రవరం రాజీవ్ గాంధీ డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్య జరిగితే దానిని పోలీసులు రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలు సభలలో తాగుబోతు పాస్టర్ హైదరాబాద్ నుంచి తాగుతూ వచ్చి రాజమండ్రిలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్లు వ్యాఖ్యలు చేశారని తప్పుపట్టారు. కొంతమంది మతోన్మాదులు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్లు ఆరోపించారని వివరించారు.
అడుగుతా ఉన్నాను, ప్రవీణ్ పగడాల చనిపోయి 11 నెలలు ఇంచుమించుగా మార్చి 24న 2025లో ఆయన చంపబడ్డాడు. చంపబడిన తర్వాత ఆయనది హత్య కాదు, ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పి పోలీసులు కూడా నిర్ధారించలేదు. ఈ లోపల చంద్రబాబు నాయుడు గారు చాలా చోట్ల వివిధ రకాల స్టేజీల మీద ఒక తాగుబోతు పాస్టరు హైదరాబాద్ నుంచి తాక్కుంటా బయలుదేరి రాజమండ్రి వెళ్తూ మధ్యలో చనిపోయాడు రాజమండ్రి దగ్గర యాక్సిడెంట్ చేసుకుని. దానికి కొంతమంది శక్తులు మతోన్మాదాన్ని రెచ్చగొట్టాలని ప్రయత్నించారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చాలా మీటింగుల్లో చెప్పాడు ఆయన. చంద్రబాబు గారు, మీకు అసలు సిగ్గు అనేది లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నిజంగా సిగ్గుంటే నేను అడుగుతున్న ప్రశ్నకి సమాధానం చెప్పండి. మార్చి 24న చనిపోతే నేను ఏప్రిల్లో కోర్టులో పిటిషన్ వేశాను, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేశాను. దానికి 5 లక్షలు కట్టమని చెప్పి కోర్టు చెప్తే పబ్లిక్ నుంచి కలెక్ట్ చేసి 5 లక్షలు నేను కోర్టుకి కట్టాను. కోర్టు వాదనలు అక్టోబర్లో కౌంటర్ ఏమని ప్రభుత్వానికి చెప్పింది. అప్పటికి రెండోసారి చెప్తే సంతకాల దగ్గర ఉందండి కౌంటరు, సంతకాల్లో ఉంది, ఆ సంతకాలు అయిపోతే సబ్మిట్ చేస్తామని చెప్పి ప్రభుత్వ లాయర్లు చెప్పారు. అక్టోబర్ నుంచి ఇది ఫిబ్రవరి, ఈ రోజు వరకు కౌంటర్ ఎందుకు వేయలేకపోయింది ప్రభుత్వం?
మరి మీకు తాగి చనిపోయాడని చెప్పేసి వివిధ స్టేజీల మీద ముఖ్యమంత్రి స్థాయి ఉన్నవాళ్ళు చాలా ఎక్కువ మాట్లాడారు కదా, మరి ఎందుకు కౌంటర్ వేయలేకపోతున్నారు? అసలు క్లోజర్ రిపోర్ట్ ఎందుకు క్లోజ్ చేసినట్టుగా క్లోజర్ రిపోర్టు కోర్టుకి ఎందుకు సబ్మిట్ చేయట్లేదు? మీరు క్లోజర్ రిపోర్ట్ వేసి కౌంటర్ వేస్తే that is enough. ఒక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒక్కటి చాలు ప్రవీణ్ పగడాలని చంపేశారనడానికి, ఇంకే సాక్ష్యాలు అవసరం లేదు. ఆ రోజున మొదటి రోజున జరిగిన అటాప్సీ రిపోర్టు, పోస్ట్ మార్టం రిపోర్టు, ఏమేమి దెబ్బలు ఉన్నాయి అతని ఒంటి మీద, ఏ రకంగా అతను కొట్టారు, హింసించారన్నది పోస్ట్ మార్టం రిపోర్టు చెప్తా ఉంది. ఆ ఒక్క పోస్ట్ మార్టం రిపోర్ట్తోనే ఇది హత్య అని చెప్పేసి క్లియర్గా అర్థమయ్యేటట్టుగా ప్రజలకి అందరికీ అర్థమైపోద్ది. కోర్టు చెప్తుంది, మా అందరికీ తెలుస్తుంది హత్య అని. పోలీసులు ఎందుకు ఈ హత్యని దాస్తున్నారు? ఈ నేరస్తుల్ని కనిపెట్టకుండా ఎందుకు తాత్సారం చేశారు? మొదటి నుంచి ఈ హత్యని యాక్సిడెంట్గా చూపించాలని ఎందుకు ప్రయత్నం చేశారు? ఇవన్నీ క్వశ్చన్లకి ఇప్పుడు దాకా ప్రభుత్వం దగ్గర నుంచి సమాధానం లేదు. ఇకపోతే మొన్న నేను పోలీసు అసోసియేషన్ ఉందోటి, ఎవరన్నా ప్రతిపక్ష నాయకులు వాళ్ళ ఎస్ఐని కానీ సిఐని కానీ ఎవరన్నా మాట్లాడితే ఆ పోలీస్ సంఘం బయటకు వస్తుంది. కలుగులోంచి ఎలుకలాగా బయటకు వచ్చి పావులాగా హ్యాట్ హూట్ హో డాట్ హూట్ అని మాట్లాడుతుంది. అసలు మీకు సిగ్గుందా పోలీస్ అసోసియేషన్ సంఘానికి? ఒక సిఐ చనిపోయాడు పరకామణి కేసులో. పరకామణి కేసులో ఒక సిఐ ట్రైన్ నుంచి తోసి చంపబడ్డాడు. ఆ కేసులో ఇప్పుడు దాకా నిందితుల్ని పోలీస్ అసోసియేషన్ సంఘం ఒక్క ఖండన ఇవ్వలేదు, కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు.